హాయ్ అండి, welcome to our channel Seetha daily vlog. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నానండి. నేను ఈరోజు సాయంత్రం అయిందండి, ఇలా మామిడికాయలు తెచ్చారు కొన్ని రెండు రసాలు. దాంతో రోట్లో దొక్కి పచ్చడి చేస్తున్నా, mamidikaya roti pachadi. ఇలాంటివి రెండు తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి ఇలా ముక్కలు కోసుకొని ఒక గంట సేపు ఆరబెట్టుకున్నాను. దీనికి తగినంత కారం, ఉప్పు, ఒక పెద్ద ఎల్లిపాయి, కొంచెమేమో ఆవాలను మెంతులు వేపి అడబెట్టాను. ఇప్పుడు అవన్నీ నూరుకుందాం. రోలను రోకలే ఇలా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక్కొక్క ముక్క వేసుకొని రోట్లో దంపుకోవాలి. మరీ మెత్తగా దంపుకోకుండా కొంచెం కచ్చా పచ్చాగా దంపుకోవాలి, ఒక్కొక్కటి వేసుకుంటా. రోట్లో దంపిన మామిడికాయ పచ్చడి చాలా బాగుంటుందండి. అన్నీ ఇలా వేసుకుంటా దంపుకోవాలి కచ్చా పచ్చాగా, మరీ మెత్తగా నలగకూడదు. అందుకే రోట్లో వేసి నూరుతున్నా. రోట్లో వేసిన మామిడికాయ పచ్చడి ఇలా రోట్లో దంపుకోవాలండి. ఇలా కొంచెం పచ్చగా ఇట్లా ఉంటే కొంచెం తినేటప్పుడు ముద్దలోకి పనికొస్తుంది. ఇంగోండి, కొంచెం లైట్గా పట్టింది, టెంకాయ అసలు పట్టకుండా లేదు. అన్నీ ఇలా కచ్చా పచ్చా మిక్సీలో కూడా వేసుకోవచ్చు, కాకపోతే మిక్సీలో కొంచెం మెత్తగా నలిగిపోతుంది, అసలు ముక్కలు కనపడవు. ఇలా వేసి దంపుకోవాలి. ఫస్ట్ దంపుకున్న దాన్ని ఒక గిన్నెలో తీసుకుందామండి. అందులోనే ఉంచి దంపుకుంటే ఇంకా బాగా మెత్తగా అయిపోతుంది. ఫస్ట్ దంపిన తీసి ఒక గిన్నెలో వేసుకొని తర్వాత మళ్ళీ దంపుకుందాం. చేసుకున్న మామిడికాయ ముక్కలన్నీ ఇలా దంపేసుకోవాలి రోట్లో. ఒక పది నిమిషాలు, ఒక హాఫ్ అన్ అవర్ ముక్కలు కోసాక కొంచెం ఫ్యాన్ కింద పెడితే కొంచెం నీళ్లు కొన్ని పీల్చేసుకుంటుంది. ఎంపటినే కాకుండా కొంచెం ముక్కలు ఒక అరగంట నానబెట్టి ఆరబెట్టుకోవాలి ఫ్యాన్ కింద, అప్పుడు బాగుంటుంది. ముక్కలన్నీ ఇలా తొక్కేసుకోవాలండి. గుజ్జు మెత్తగా నలగాలి. ఇలా పైన ఇది ఉంటుంది కదా తోలు, దీన్ని నలగొట్టకూడదండి. అప్పుడైతేనే బాగుంటుంది పచ్చడి. అలా తొక్కుల్లాగా ఉంటే చాలా బాగుంటుంది. ఇట్లా ఉండాలి తొక్కులు, గుజ్జు మొత్తం నలిగిపోవాలి. ఇప్పుడు అంతా నలిగిపోయింది కదా. ఇప్పుడు ఒక ఎల్లిపాయను కూడా ఇందులో వేసి కచ్చపచ్చగా దంపుకోవాలండి. బాగా నలిగిపోవద్దు, కొంచెం లైట్గా దంపుకోవాలి.
ఎల్లిపాయలు ఇలా దీనిలోనే నలగొట్టుకుంటే మంచి వాసన వస్తుందండి, చాలా బాగా వాసన వస్తుంది. ఇలా రోట్లో దొక్కితే ఎల్లిపాయలు ఎల్లిపాయలే ఈ రోట్లో దొక్కిన మామిడికాయ పచ్చడికే టేస్ట్ అండి. ఇప్పుడే మొత్తం దంపుకున్నా వేసుకొని మొత్తం ఎల్లిపాయ కలిసేలాగా కొంచెం దంపుకుందాం. ఎల్లిపాయ కలిసిపోయింది మామిడికాయలో. ఇప్పుడే రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పు చూసి రుచికి సరిపడా వేసుకోండి. కొంచెం పుల్లటకాయ కాబట్టి కారం కొంచెం ఎక్కువ వేసుకోండి. నేను రెండు స్పూన్లు వేస్తున్నా, దీనికి సరిపోతుంది రెండు స్పూన్లు. ఇప్పుడు దీన్ని కారాన్ని ఉప్పుని దీనిలో కలుపుకునేలాగా ఇలా కలుపుకుంటా కొంచెం లైట్గా దంపుకోండి, బాగా దంపొద్దు, కలిసేలాగా ఇలా మొత్తం దంపుకోవాలి. బాగా మెత్తగా నలుపు దంపేసామనుకోండి, ఇది మామిడికాయ కదా పచ్చిది, కొంచెం నీళ్ళు వస్తాయి, అందుకనే బాగా మెత్తగా దంపకూడదండి. కొంచెం ఇలా ఉంటేనే బాగుంటుంది. గుజ్జు మొత్తం నలిగిపోవాలి, ఇలా తొక్కులు ఇలా పైకి కనపడాలి, అప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడు గిన్నెలో తీసేసుకుందాం. ఫస్టే నూరాల్సింది మర్చిపోయాను. ఇప్పుడు ఇది గిన్నెలో తీసుకొని ఆవాలను మెంతులు పొడి చేసుకుందాం. ఉప్పు కారం అన్నీ మంచిగా కలిసాక ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలో తీసుకుందామండి. గిన్నెలో తీసుకొని పక్కన పెట్టి రోలు శుభ్రం చేసుకొని ఆవాలను మెంతులు దం పొడి చేసుకుందాం. పచ్చడి తీసి ఒక గిన్నెలో వేసుకున్న, రోలు శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడుచుకున్నా అండి. తడి లేకుండా చూసుకుంటే రెండు రోజులు ఎక్కువ ఉంటుంది. ఒక స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ ఏమో మెంతులు, ఈ రెండు కలిపి పొడి చేసుకుందాం. మెత్తగా పొడి చేద్దాం. ఇలా మెత్తగా పొడి అవ్వాలి. రోట్లో తొందరగా పొడి అయిపోతాయండి ఏదైనా. ఆవాలు మెంతులు కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకుంటే మంచి వాసన వస్తుంది. నలిగిపోయింది. ఇలా మెత్తగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు పచ్చట్లో కలుపుకుందాం. దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుందాం. అలా మెత్తగా నలిగిపోయింది, ఒక గిన్నెలో వేసుకుందాం. ఈ పొడి చేసుకున్నాం కదా, మెంతులు జీలకర్ర ఆవాల పొడి, ఇప్పుడు ఇందులో వేసుకొని కలుపుకుందాం. ఒక హాఫ్ స్పూన్ వేసా, ఎక్కువ వేస్తే మెంతులు కదా చేదు వస్తుందని. ఇప్పుడు దీన్ని మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మెంతులు ఆవాల పొడి కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక నాలుగు స్పూన్ల పచ్చి నూనె వేస్తున్నానండి. శనగ నూనె పచ్చిదే వేస్తున్నా, వేసి కలుపుకుందాం.
దీన్ని తిరగమాత కూడా వేసుకోవచ్చండి. తిరగమాత వేసుకున్నా బాగుంటుంది. కాకపోతే మా ఇంట్లో తిరగమాత వేస్తే తినరు, అందుకనే ఇలాగే తినేస్తాం. ఉప్పు కారాలు అన్నీ మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. రేపొద్దున తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడైనా తినొచ్చు. పచ్చి నూనె వేసాను నేను, శనగ నూనె వేసుకోండి. శనగ నూనె లేకపోతే వాసన లేని ఏ నూనె అయినా వేసుకోవచ్చు. అదే అయిపోయింది మామిడికాయ రోట్లో తొక్కిన పచ్చడి. ఇది అన్నంలోకి, దోశలోకి, టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. చపాతీలోకి అయితే ఇంకా చాలా బాగుంటుందండి. అంతే, పచ్చడి రెడీ.